లా అండ్ ఆర్డర్ చూస్తే ఎక్కడ చూసినా కూడా ఎవరైనా ప్రశ్నిస్తే వాళ్ళ మీద కేసులు పెట్టే పరిస్థితి. ఎక్కడైనా కూడా ఎవరైనా అనుచిత వ్యాఖ్యలు చేసి చాలా తప్పుగా మాట్లాడితే ఈ పార్టీ ఆ పార్టీ లేకుండా సోషల్ మీడియాలో యాక్షన్ తీసుకోవచ్చు. మహిళలను అసభ్యకరంగా ఎవరు మాట్లాడినా, అనవసరంగా మాట్లాడినా, రెండు పార్టీలే కాదు, సమాజంలో ఎవరు పెట్టినా కూడా కించపరిచే విధంగా, అవమానపరిచే విధంగా మహిళలను చేస్తే రెండు సైడ్లు నిష్పక్షపాతంగా పరిపాలన అందించాలి. అలాంటి పరిస్థితులు ఎక్కడైనా కనబడుతున్నాయా? ఏకపక్షంగా అదేవిధంగా వైఎస్ఆర్సీపీ పార్టీ నాయకులను, కార్యకర్తలను ఏదైనా మాట్లాడాలన్నా ప్రభుత్వం మీద అయ్యా నీవు ఇచ్చిన హామీలు ఏమైనాయని అడగాలంటే కూడా అడగలేని పరిస్థితికి అణగదొక్కే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఈరోజు ఎక్కడైనా చూస్తే లా అండ్ ఆర్డర్ అంటే ఏముండాలా? రెవెన్యూ కానీ, పోలీసు కానీ, ఇతర డిపార్ట్మెంట్లు కూడా ప్రజల పక్షాన, బాధితుల పక్షాన ఉండాలా. ఈరోజు పోలీస్ వ్యవస్థ జమ్మలమడుగు నియోజకవర్గంలో చూస్తే ఎట్లా కనపడుతుంది? దౌర్జన్య పనులు చేసేటువంటి అక్రమ సంపాదన కోసం వీళ్ళందరూ కూడా కాపలాదారులుగా ఉన్నారు. వీళ్ళకు అక్రమ సంపాదన, దౌర్జన్యాలు చేసే వ్యక్తులకు వీళ్ళంతా కాపలాదారులుగా వ్యవస్థ తయారైంది తప్ప ఇబ్బంది పడిన వాడికి అండగా ఉండే పరిస్థితే కనపడట్లేదు. ఒక నమ్మకమే కలగట్లేదు గవర్నమెంట్ మీద. ఈరోజు జమ్మలమడుగు నియోజకవర్గంలో చూస్తే ఎక్కడ చూసినా కూడా ఎవరు ఏం జరిగినా ఏం చేయాలన్నా కూడా మా అనుమతి కావాలి, ఏ వ్యాపారాలు చేయాలన్నా కూడా కప్పం కట్టే పరిస్థితికి వచ్చింది. ఎవరు ప్రజలు స్వేచ్ఛగా అక్కడ పోయి చెప్పుకునే పరిస్థితి లేదు. ఎంతసేపు ఉన్నా కూడా వ్యవస్థలన్నీ కూడా ఎవరు దౌర్జన్యం చేస్తున్నారో వాళ్ళ పక్కన కాపలాదారులుగా వాళ్ళకు ప్రొటెక్షన్ ఇస్తున్నాయి తప్ప సామాన్య ప్రజలు వెళ్ళి స్వేచ్ఛగా మాకు అన్యాయం జరుగుతుందని చెప్పే పరిస్థితి లేకుండా తయారైపోయింది. పోలీసుల సమక్షంలోనే దౌర్జన్యాలు జరిగితే ఈ వ్యవస్థ ఎక్కడ పోతుంది? ప్రజలు ఏమైపోతారు? ప్రజలకు భయభ్రాంతులకు గురవుతా ఉన్నారు. ఇప్పటికే ప్రజల దాంట్లో నమ్మకం కోల్పోయింది ప్రభుత్వం. లా అండ్ ఆర్డర్లో కూడా ఇక్కడ పరిస్థితులు మరీ దారుణంగా ఉన్నాయి. ప్రజలు మీ రెడ్ బుక్ కాదు, ప్రజలు ఆల్రెడీ కూటమి ప్రభుత్వాన్ని ఇదే లా అండ్ ఆర్డర్ లేకుండా ఇట్లే కొనసాగితే పూర్తిగా శాశ్వతంగా రెడ్ బుక్లో రాస్తారు. ఈ ప్రభుత్వ పరిపాలన మీద నమ్మకం పూర్తిగా కోల్పోయి ప్రజలు రెడ్ బుక్లో రాసుకునే పరిస్థితికి వస్తుంది. శాశ్వతంగా రెడ్ బుక్లో రాస్తారు ఇక్కడ. కాబట్టి నేను ఇప్పటికైనా ముఖ్యమంత్రి గారికి మనవి చేస్తూ ఉన్నాము, గతంలో ఎప్పుడు లేని విధంగా ఆయన చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి ఉన్నప్పుడు కూడా ఎప్పుడు ఇలాంటి పరిస్థితులు లేవు. ఈ రోజు ఉన్నటువంటి పరిస్థితులు చూస్తే లా అండ్ ఆర్డర్ పూర్తిగా అధికార యంత్రాంగానికి క్లియర్ ఇన్స్ట్రక్షన్స్ లేక ముఖ్యమంత్రి గారు దండించినారని చెప్పినా కూడా ఇలాంటి కార్యక్రమాలే కొనసాగుతాయి నియోజకవర్గంలో. అంటే ముఖ్యమంత్రి చెప్పిన మాటకు కూడా ఏమాత్రం కూడా విలువ కానీ గౌరవం లేదా, భయం లేదా, కంట్రోల్ లేరా వీళ్ళందరూ? ఏంటి పరిస్థితి? నేను ముఖ్యమంత్రి గారికి కూడా ఒకటే విజ్ఞప్తి చేస్తున్నాను, లా అండ్ ఆర్డర్ అనేది చాలా ఇంపార్టెంట్. మరీ ముఖ్యంగా జమ్మలమడుగు నియోజకవర్గంలో ఎవరు కూడా ఎంత ఇబ్బంది కలుగుతున్నా కూడా స్వేచ్ఛగా వెళ్ళి ఏ పోలీస్ స్టేషన్లో కానీ రెవెన్యూలో కానీ చెప్పలేని పరిస్థితులలో ఇక్కడ కొనసాగుతున్నాయి పరిస్థితులు. తీర్చలేని సమస్యనా ఇది? ఇదంతా లా అండ్ ఆర్డర్ అంటే వ్యవస్థ ఏ విధంగా తయారైపోయింది? ఒక వ్యక్తులు సృష్టించినటువంటి వాళ్ళ ఆదాయాల కోసం, ఒక వ్యక్తులు ప్రజల అధికారాన్ని ఇచ్చే వాళ్ళ ఆదాయాల కోసం చేస్తున్నటువంటి కార్యక్రమం ఇది. దానికి పెద్ద బందోబస్తు. అదే నేను చెప్పింది, దౌర్జన్యం చేసే వాళ్లకు రెవెన్యూ పోలీస్ వ్యవస్థలు కూడా అండగా ఉండే విధంగా ఉన్నాయి తప్ప సామాన్య మానవుడు వెళ్ళి చెప్పుకోలేని పరిస్థితులలో లా అండ్ ఆర్డర్ ఇక్కడ జమ్మలమడుగులో తయారైందని చెప్తున్నా నేను. అంతే కదా. వాళ్ళు ఏం చేస్తున్నారు అంత బందోబస్తు పెట్టేదానికి? ఏ మహాత్ములాగా ఏదైనా కార్యక్రమం చేస్తున్నారా? అంత బందోబస్తు పోలీసులు ఏం చేస్తున్నారు ఇప్పుడు? ఇంతమంది పోలీస్ బందోబస్తు అంటే ధర్మంలో డిఎస్పీలు కూర్చున్నారు, సిఐలు కూర్చున్నారు, బార్డర్లు అంతా మొత్తము అసలు ఈ రాష్ట్రంలో ఈ నియోజకవర్గంలో ఏమొస్తాయనో ఏం జరుగుతుందని ఇంత ప్రజలను భయభ్రాంతులకు గురి, ఈ వ్యవస్థ అంతా ఎట్లా కనపడుతుంది జనాలకు? ప్రజలను భయభ్రాంతులకు గురి చేసే విధంగా ఉంది. ఈ పరిస్థితులలో ఇంత దౌర్జన్యం జరుగుతుంటే పోలీసులంతా కాపలా ఉంటే ఇంకా సామాన్య ప్రజలు ఎవరిపై చెప్పుకోవాలా? సామాన్య ప్రజల పరిస్థితి ఏమి? ఎవరికి చెప్పాలా? ప్రజల అధికారాన్ని ఇచ్చే విధంగా ఉపయోగిస్తే వ్యవస్థను. అందుకే నేను చెప్తున్నా, ఇది శాశ్వతం కాదు. శాశ్వతంగా ఇదే కొనసాగితే ప్రజలు పూర్తిగా శాశ్వతంగా రెడ్ బుక్లో రాసేస్తారు ఈ కూటమిని. ఇక మళ్ళీ ఎప్పుడు కూడా నామరూపాలు లేకుండా.